నా పేరు డాక్టర్ సతీష్ రాయికింది. నేను నిజాం కళాశాలలో గత 3 సంవత్సరాలుగా అర్థశాస్త్ర అధ్యాపకునిగా, పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నాను. సో అయితే మన Telangana All Universities Part Time Teachers Association వాళ్ళు పిలుపు మేరకు 4 రోజులు, ఈ నాలుగో రోజు మనకి ఈ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నాము. సో ఇందులో భాగంగా మనం అందరం కూడా వంటా వార్పు ప్రోగ్రామ్ను కూడా ఈరోజు నిర్వహించుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకి తెలంగాణలోని యూనివర్సిటీల యొక్క ముఖ్య పరిస్థితి ఏంటంటే 90% పార్ట్ టైం టీచర్సే ఉన్నారు. ఆ పార్ట్ టైం టీచర్స్కి అరకొర జీతాలతో డైలీ వేజ్ లేబర్ లెక్క వాళ్ళని తీసుకుంటున్నారు. కాబట్టి రీసెంట్గా మన తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ 21 తీసుకురావడం జరిగింది. ఈ 21లో మన పార్ట్ టైం టీచర్ల గురించి ఏమీ కూడా మెన్షన్ చేయలేదు. కాబట్టి 21 జీవోను సవరించాలి. అదేవిధంగా పార్ట్ టైం టీచర్లకి ఈ యొక్క ఈ జరగబోయే నోటిఫికేషన్లలో పార్ట్ టైం టీచర్ ప్రముఖ ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పార్ట్ టైం టీచర్లకి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే కొంతమంది పార్ట్ టైం టీచర్లు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చేస్తున్నారు కాబట్టి, అరకొర జీతాలతో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్ట్ టైం టీచర్స్కి ప్రభుత్వ అధికారులు పార్ట్ టైం టీచర్లకి ఆసరాగా నిలవాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకుల్ని క్రమబద్ధీకరించాలని, రెగ్యులరైజ్ చేయాలని, వారికి ఉద్యోగ భద్రత ఇవ్వాలని, మరి ప్రజాప్రభుత్వంలో మరి పార్ట్ టైం అధ్యాపకులకి న్యాయం జరుగుతుందని అందరూ నమ్ముకొని ప్రజాప్రభుత్వానికి సపోర్టుగా పనిచేస్తూ ప్రజాప్రభుత్వం వచ్చేలా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేలా వర్క్ చేసినాం. కాబట్టి మరి మాకు చాలా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల మీద చాలా మంచి నమ్మకం ఉంది. ఖచ్చితంగా మరి పార్ట్ టైం అధ్యాపకులందరినీ టైం స్కేల్తో లేదా సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి ఖచ్చితంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటాం. గత 4 రోజులుగా నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నాం. గతంలో 17వ తారీఖు, ఏప్రిల్ 17వ తారీఖున చలో సెక్రటరియట్ ప్రోగ్రామ్ను కూడా విజయవంతం చేసినాం. అదేవిధంగా రాబోయే 2 డేస్లో ఇంకో బిగ్ ఈవెంట్ని తీసుకొని మేము తీసుకోవాలనుకుంటున్నాం మా అధినాయకుడి అభిప్రాయం మేరకు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగింది. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం కూడా వ్యవహరించకుండా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సూర్యపల్లి వెంకటరత్నం.
స్టార్ట్ ఉంటాడు.
సూర్యపల్లి వెంకటరత్నం, స్టేట్ ఉపాధ్యక్షుడు, All Teachers Part Time Teachers Association Telangana. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం ఏంటంటే, ప్రధానంగా మాకు 12 యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బేషరతుగా రెగ్యులరైజేషన్ చేయాలి.